సార్, నిన్న ktr కూడా చెప్పినటువంటి పరిస్థితి, నిజంగా అవకతవకలు జరిగాయి కొన్ని సంవత్సరాలలో. 2024లో ఎన్ని అంటే ఆగస్టులో ఇంతమంది అభ్యర్థులు ఉంటే ఆగస్టు దాటిన తర్వాత ఇంకొక రివాల్యుయేషన్ జరిగితే ఇంతమంది అభ్యర్థులు, లేదంటే ఆ సెప్టెంబర్ 9లో కల్లా నిన్న జరిగినటువంటి అవకతవకల మీద కూడా హైకోర్టు అయితే విధించింది సార్, క్యాన్సిల్ చేసింది జనరల్ ర్యాంక్ లిస్ట్. నిజంగా పట్టపగలు గ్రూప్ 1 పోస్ట్ అంతా కూడా అమ్మేసుకున్నారు, దాని మీద నేను ఛాలెంజ్ చేస్తానని చెప్పేసి ktr challenge చేశారు. లేదంటే అదేవిధంగా హైకోర్టు కూడా పరిగణించి దాన్ని మీరు రీవాల్యుయేషన్ చేస్తారా లేకపోతే రీకండక్ట్ చేస్తారా? I mean prelims pass అయిన వాళ్ళకి మెయిన్స్ ఎలా చూస్తారు సార్ గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ని, ఈ టీజీపీఎస్సీ ఆస్పిరెంట్స్ని? లేదంటే నిజంగా జనరల్ ర్యాంకింగ్లో మేమంతా వచ్చేసాం, మేమంతా కూడా మా యొక్క లైఫ్ అచీవ్మెంట్గా చూసేటువంటి వాళ్ళకు ఇప్పటికే ఇంటర్వ్యూలు, పాడ్కాస్ట్లు, వాళ్ళ సక్సెస్ మంత్రాలంతా కూడా స్టూడెంట్స్ అంతా కూడా చేస్తున్నారు, వాళ్ళంతా ఫేమస్ అయ్యారు. రేపో మాపో డిప్యూటీ కమిషనర్లో, అడిషనల్ డైరెక్టర్ గారు, నేను ఇక్కడ జిహెచ్ఎంసీ కమిషనరు, జీడబ్ల్యూఎంసీ కమిషనర్కి వెళ్ళాల్సినటువంటి నేను, నాకు ఇలా బ్రేక్ పడ్డం ఇలా చూస్తారు ఒక స్టూడెంట్స్ కార్నర్లో కావచ్చు, ఈ జడ్జిమెంట్ కార్నర్లో.
సో అదే ఇప్పుడు మనం రాజకీయాలు పక్కన పెడితే కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం అయితే రెండు ప్రత్యామ్నాయాలు ఉన్నాయి.
పాలిటిక్స్ వద్దు మనకు.
ఒకటి రీవాల్యుయేషన్ చేయడం, లేదు అంటే మళ్ళీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం.
అవును
ఇవి తప్ప ఇవి ప్రత్యామ్నాయం లేవు.
అవును.
సో ఇక్కడ మరి కమిషన్ ఏం నిర్ణయం తీసుకుంది, మరొక బెంచ్కి వెళ్తుందా, సుప్రీంకోర్టుకి వెళ్తుందా, అది మనకి ఇప్పుడు తెలియదు.
ఓకే.
సో ఫస్ట్ ఆఫ్ all విద్యా అభ్యర్థులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. మీరన్నట్టు మనం రాజకీయాలు మాట్లాడకూడదని అంటే రాజకీయ సంబంధం లేకుండా ఈ అంశాన్ని మాట్లాడలేము.
ఓకే.
ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం నీళ్లు నియామకాలు నిధులతోటే వచ్చింది.
నియామకాలు
నియామకాల విషయంలో అన్ని ప్రభుత్వాలు వైఫల్యం చెందాయి అనుకోవచ్చు. నిజం చెప్పాలంటే ఈ గ్రూప్ 1 అనేది తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వచ్చిన మొట్టమొదటి నోటిఫికేషన్.
ఓకే. ఎస్.
3 సార్లు, ఒకసారి కాదు 2 సార్లు, 3 సార్లు ప్రిలిమ్స్ అనేది జరిగింది. ఇప్పుడు మెయిన్స్ ఒకసారి జరిగిపోయింది, మళ్ళీ మెయిన్స్ 2 ఉంటుందా ఉండదా అని చూడు. అయితే మనకు డివిజన్ బెంచ్ ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారము అడ్మినిస్ట్రేటివ్ లూప్ హోల్స్ అయితే ఉన్నాయి.
ఓకే.
స్పష్టంగా కోర్టే చెప్పింది, కోర్టు చెప్పిందని మనం కాదనలేము. అంటే ఏంటంటే లైక్ వాళ్ళు చెప్తున్న కారణం సహేతుకం లేదు. ఒక కాలేజీలో సెంటర్ వేసినప్పుడు అక్కడ జెంట్స్ టాయిలెట్స్ ప్రాబ్లం అవుతుందని చెప్పడం అది సహేతుకమైన లేదు.
10 మంది
అండ్ మోర్ ఓవర్ వరుస నంబర్ల వారికి ఒకే రకమైన మార్కులు రావడం, ఒకే సెంటర్లో ఒకే రకమైన ర్యాంకులు రావడాన్ని కూడా దానికి సహేతుకమైన కారణాన్ని కమిషన్ చెప్పాలని చెప్తాం.
ర్యాంక్ రావడం, ఎస్, ఒకే సెంటర్లో మళ్ళీ
అయితే ఇప్పుడు ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే సాధ్యమైనంత తొందరగా దీనికి పరిష్కారాన్ని చూపాలి. రీఇవాల్యుయేషన్ అయినా మళ్ళీ సేమ్ ఫలితాలు వస్తే మళ్ళీ అభ్యర్థులు వెళ్ళరా? సో అందుకని విద్యార్థులతో మాట్లాడలేదు ఇంతవరకు. విద్యార్థులతో మాట్లాడి ఈ సమస్యకు పరిష్కారం కనుగొనాల్సింది. ఎందుకంటే చాలా టెన్షన్లు ఉన్నారు. మీరు అన్నట్టు ఎవరైతే అభ్యర్థులు దీనికి వ్యతిరేకంగా కోర్టుకు వెళ్ళారో వాళ్ళు ఇప్పుడు సంతోషంగా ఉన్నారు.
జనరల్ ర్యాంకింగ్స్ హ్యాపీ.
కానీ సెలెక్ట్ అయ్యి ఇంటర్వ్యూలు ఇచ్చి రేపు మాపో నేను అందుకోబోతున్నా అనుకున్న అభ్యర్థి వాళ్ళల్లో తీరని బాధ. ఇప్పుడు రీఎవాల్యుయేషన్ అయితే మళ్ళీ వస్తుందా రాదా, ఇంకా మళ్ళీ ఎగ్జామ్ పెడితే ఆ ఇంట్రెస్ట్ ఉంటుందా, ఆ స్పిరిట్తోనే రాయగలుగుతాం మళ్ళీ, ఇట్లాంటి ప్రభావాలన్నీ కూడా ఉంటాయి.
ఓకే.
కాబట్టి అండ్ మోర్ ఓవర్ 8 నెలల్లో ప్రక్రియ పూర్తి చేయాలన్నారు కాబట్టి ప్రభుత్వం ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా సాధ్యమైన తొందరగా తన నిర్ణయాన్ని వెలువరించాలి. సో మళ్ళీ ఇంకొక బెంచ్కి వెళ్ళడం ఇదంతా ఒక తాత్సారం చేసే పద్ధతి. ఎందుకనంటే క్యాలెండర్ అమలు చేస్తామన్నారు, క్యాలెండర్ ఇప్పటివరకు అమలు కావడం లేదు.
లేదు.
అండ్ కొత్త నోటిఫికేషన్లో వచ్చే దరిదాపు జాడ కనపడడం లేదు. యువత ఎప్పుడైతే అన్రెస్ట్ ఉంటుందో, గందరగోళంగా ఉంటుందో, పరిస్థితులు తీవ్ర పరిణామాలు ఉంటాయి. మనం బంగ్లాదేశ్లో చూడవచ్చు, నేపాల్లో చూడవచ్చు, శ్రీలంకలో చూడవచ్చు.
అవును.
కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం అడుగులు అనేవి యువతకు అనుకూలంగా, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేయాలనుకుంటున్న వాళ్ళకు అనుకూలంగా కొంత స్టెప్ వేయడం అన్నది ఒక మంచి పద్ధతిగా మారుతుందని చెప్పుకోవచ్చు.
ఓకే సార్, చెప్పండి, ఫైనల్గా చెప్పండి సార్, కంక్లూడ్ చేయండి. ఎవరైతే యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, లేదంటే గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 1 కేటగిరీకి సంబంధించినటువంటి ఇప్పటి నుంచే దాదాపు ఇంటర్ నుంచి లేదంటే 10th class నుంచి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్తో డిస్కస్ చేసేసి నేను ఇంటిగ్రేటెడ్గా కాలేజ్కి వెళ్తాను, లేదంటే ఎంపీసీతో పాటు, లేదంటే బైపీసీతో పాటు, సిఈసి ఎంఈసీతో పాటు నేను యూపీఎస్సీ కోచింగ్కి వెళ్తాను, లేదంటే చదువుతాను అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి మనమంతా చూస్తాం. నిజంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్లో చదవకపోయినా, ఇంటిగ్రేటెడ్ కాలేజ్లో చదవకపోయినా, ఈ యొక్క తర్వాత after degree second year or third semester వచ్చిన తర్వాత ప్రధానంగా యూపీఎస్సీ స్టూడెంట్స్ క్రాక్ చేయాల్సినటువంటి సబ్జెక్ట్స్ ఏంటి, లేదంటే ప్రధానంగా ఫోకస్ చేయాల్సినటువంటి సబ్జెక్ట్స్ ఏంటి, మీ అమిగోస్ ఐఏఎస్ అకాడమీలో మీరు ప్రవేశపెట్టినటువంటి నూతన దానికి సంబంధించినటువంటి లెక్చర్స్ కావచ్చు, ఆ పోర్ట్ఫోలియో అంతా కూడా ఎలా ఉంటుంది ఒక్కసారి మా వ్యూవర్స్కి?
So first of all 10th class ఇంటర్లో వాళ్ళు ఈ సివిల్స్ని లక్ష్యంగా ఎంచుకుంటే అభినందనీయం.
ఓకే.
వాళ్ళు వేరే ఏం చదవాల్సిన అవసరం లేదు. వాళ్ళ బుక్స్లో ఉండేవన్నీ కూడా ముందుగా బాగా తరువుగా చదవాలి. అవి సైన్స్ సబ్జెక్టులు కావచ్చు, సోషల్ సబ్జెక్ట్స్ కావచ్చు.
ఓకే.
సో ఇప్పుడు కూడా సివిల్స్ కోచింగ్ డిగ్రీ అయిపోయిన తర్వాత ఎవరైనా సివిల్స్ కోచింగ్ తీసుకొని వస్తా అంటే first of all NCERT school books పర్ఫెక్ట్గా లేదా ముందుగా ఆ సెషన్సే చెప్పిస్తున్నారు.
ఓకే.
అంటే అవి ఎంత ప్రాధాన్యం ఉన్నవి. అండ్ రెండవది, సివిల్స్కు రావాలి అనుకుంటున్న అభ్యర్థి ప్రాథమికంగా ఏ అంశానికైనా సరే ఎందుకు ఏంటి అనే క్వశ్చన్ వేసుకుంటూ ఉండాలి. వాళ్ళు ఆన్సర్ తెలుసుకోవాల్సిన అవసరం లేదు, అట్లీస్ట్ క్వశ్చన్ వేసుకోగలగాలి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం స్టార్టింగ్ చర్చ నేపాల్తో చేసినాం. నేపాల్లో ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఎంతకాలం ఉంటుంది, ఈ సమస్యకు పరిష్కారం ఏ దిశగా తీసుకెళ్ళాలి మనం, ఇట్లాంటి క్వశ్చన్స్ వేసుకుని వారికి ఆన్సర్ ఉండాల్సిన అవసరం లేదు.
పరిష్కారం. అవును.
అట్లీస్ట్ క్వశ్చన్ చేసుకునే కెపాసిటీ ఉంటే so more than enough.
Okay.
And next ఎవరు ఎప్పుడైతే సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్కి వస్తుంటారో వాళ్ళ అకాడమిక్స్ పైన మాత్రం పూర్తి కమాండ్ పెట్టుకోవాలి. రెండోది ఏంటంటే మనకు నానాటికి పోటీ పెరుగుతూ ఉన్నది.
ఓకే.
అండ్ ప్రతి ఒక్కరు ఉండే 1000 1500 పోస్టులు అందరికీ రాసేది లక్షల్లో ఉంటారు, అందరూ సెలెక్ట్ కారు. ప్రత్యామ్నాయ కెరీర్ని ఎంచుకొని కూడా రావాల్సి ఉంటుంది. ఎప్పుడు కానీ సివిల్ సర్వీసెస్కి వస్తే ప్రత్యామ్నాయ కెరీర్ అంటే ప్లాన్ బి అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఓకే. అవును. కంపల్సరీ.
సో ఎందుకంటే రకరకాల కారణాల ఇక్కడ సక్సెస్ కాకపోవచ్చు, అలాగని ఇది టఫ్ అని ఏం కాదు. ఒక ప్లానెడ్ ప్రకారం చదివితే ఖచ్చితంగా విజయం అనేది ఉంటుంది.
ఓకే.
సో ఇక్కడ నా డిగ్రీ అయితే 3 సంవత్సరాలు, ఇంజనీరింగ్ అయితే 4 సంవత్సరాలు అయితే ఉంటుంది. సో అప్పుడు వాళ్ళు ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత అయినా సరే ఈ బేసిక్స్ అన్నీ అప్పటి వరకు తరవుగా ఉంటే so more than enough. And వాళ్ళు ముందుగా మల్టిపుల్ చాయిస్ ఎగ్జామినేషన్ క్రాక్ చేసే ఆ ఇష్యూతో స్టార్ట్ చేసి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దాన్నే ప్రతి అంశాన్ని విశ్లేషించే స్థాయికి వెళ్ళగలగాలి. సో ఇక్కడ అమిగోస్ ఐఏఎస్లో కూడా అదే పద్ధతిలో ఉంటుంది. ఎవరు మనకు లాంగ్ టర్మ్ బ్యాచెస్ ఉన్నాయి, లాంగ్ టర్మ్లో కూడా మళ్ళీ వాళ్ళు చదివినా చదవకపోయినా 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు ఏమేమి చెప్పినారు అన్నది సుదీర్ఘంగా వాళ్ళ క్లాసెస్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాతనే ఈ మధ్యలోకి వచ్చేసరికి ఒక స్టూడెంట్ పొటెన్షియల్గా ఉన్నాడు అనుకున్నప్పుడు వాళ్ళకి ఇన్కార్పొరేట్ చేస్తారనమాట ఈ కల్చర్ అంతా, ఏ విధంగా నువ్వు క్వశ్చన్ చేసుకోవాలి, ఏ విధంగా ఆన్సర్ రాబట్టాలని చెప్పి. అండ్ మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ ఉన్న నేపథ్యంలో సక్సెస్ రేట్ కూడా అదే విధంగా ఉంటుంది.
సబ్జెక్ట్స్ ఏంటంటే సబ్జెక్ట్స్ మీద
అన్ని రకాల సబ్జెక్ట్స్ పైన వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే సైన్స్, then social subject అంటే economy, geography, history, political science. సైన్స్లో కూడా మనం ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అంటే బాటనీ, అన్నీ ఒక సాధారణ మానవుడికి ఎంత మేరకు సైన్స్ అవసరమో అంత మేరకు అనమాట. ఈవెన్ ఎంబెడెడ్ ఎమర్జింగ్ టెక్నాలజీస్ అంటే అధునాతన శాస్త్ర సాంకేతిక విజ్ఞానాలు, ఇప్పుడు మీరన్న ఏఐ కావచ్చు, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ కావచ్చు, అవి కూడా ఇక్కడ మనకి ఎగ్జామినేషన్లు అడుగుతారు. ఎప్పుడో పాతవి క్వశ్చన్స్ తీసుకొచ్చి అడగడం లేదు, మారుతున్న సైన్స్ అండ్ టెక్నాలజీనే ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఎక్కడెక్కడ ఏ రంగాల్లో వస్తాను, ఈ రంగాల వల్ల ఉపాధికి పై ప్రభావం ఏంది, సో ఇట్లాంటి అంశాలన్నీ కూడా వాళ్ళు చదవాల్సి ఉంటుంది. సో ఇది ఖచ్చితంగా ఈ బుక్లో మొత్తం ఉంటుందని ఎక్కడ సివిల్ సర్వీసెస్లో లేదు. కాబట్టి విద్యార్థి ఒక అంశం పైన అభిప్రాయాన్ని ఏర్పాటు చేసి ఎందుకు ఉండాలి, దానికి సంబంధించిన డేటాను సేకరించాలి. ఉండకూడదు అనుకుంటే ఎందుకు ఉండకూడదు, సో అట్లా చేయాలన్నమాట. అంటే ఆ విధమైన కంటెంట్ని డెవలప్ చేసుకోవాలి. అంటే స్పష్టమైన అభిప్రాయంతో ప్రతి అంశం పైన, ప్రతి సామాజిక ఇష్యూ పైన అభిప్రాయాన్ని కలిగి ఉండాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.